Hi, welcome back to my channel. ఈరోజు కథ నీ ప్రేమకై తొమ్మిదో భాగాన్ని వినేద్దాం. ప్రణవి ఫాదర్తో మాట్లాడాలని కిందికి వెళ్ళాడు సూర్య. సూర్యని చూసి లోపలికి పిలిచారు ప్రణవి మదర్. సూర్య వచ్చిన విషయం తెలిసి ప్రణవి ఫాదర్ కూడా రూమ్లో నుండి బయటికి వచ్చాడు. మీతో మాట్లాడడం కోసం వచ్చానని, నెక్స్ట్ వీక్ ఇండియాకి వెళ్దాం, టికెట్స్ బుక్ చేశాను. మ్యారేజ్ మా ఊరి రామాపురంలో మా ఇంట్లో జరగాలని నా కోరిక. మీకు ఎలాంటి అబ్జెక్షన్ ఉండదని అనుకుంటున్నాను. మా గురించి మీకు పూర్తిగా తెలుసు కనుక ఏది ఏమైనా నేనే డెసిషన్ తీసుకున్నాను. ఇందులో మీకు ఏదైనా అబ్జెక్షన్ ఉంటే చెప్పండి అని అంటాడు Surya. No no we have no objection, that too marriage in India very interesting అని అంటాడు Pranavi father. Thank you uncle, అక్కడ మనకి చాలా పెళ్లి పనులు ఉన్నాయి, ఇంకా మీ తరపున ఎవరైనా వస్తారు అని అంటే వాళ్ళకి కూడా టికెట్స్ బుక్ చేస్తాను అని అంటాడు సూర్య. అదేం లేదు సూర్య, ఆఫ్టర్ your marriage ఇక్కడ ఒక పార్టీ అరేంజ్ చేద్దాం, అప్పుడు అందరూ వస్తారు అని ప్రణవి ఫాదర్ మిస్టర్ పానకాలరావు అని అంటూ what your opinion అని తన వైఫ్ అవా వైపు చూస్తూ అంటాడు. Your wish. I hear about Indian marriages are very nice and traditional, very good to see our Pranavi's marriage like that Panak అని తన థమ్ ఫింగర్ పానకాలరావు వైపు అంటుంది. Okay aunty, uncle, thank you once again, shopping అవి అక్కడే చేద్దాం అని అంటాడు సూర్య. రూమ్లో నుండి అంతా వింటున్న ప్రణవి పైకి పైకి వెళ్తున్న సూర్యకి మెసేజ్ చేసింది, ఇండియాలో మ్యారేజ్ అని నాకు ముందే ఎందుకు చెప్పలేదని. పైకి రా, తీరిగ్గా చెప్తా అని రిప్లై ఇస్తాడు సూర్య. నేను రాను అని రిప్లై ఇచ్చింది. నీ ఇష్టం, వస్తే నీకు ఒక సర్ప్రైజ్ ఇద్దామనుకున్నాను. నాకు ఏ సర్ప్రైజ్ వద్దు అంది. కానీ నాకు ఇవ్వాలని ఉంది. ఎలా ఇస్తావు, నేను రాను కదా. నువ్వు రాకపోతే లాస్ట్ టైం లాగా మీ డాడీ మిస్టర్ పానక్కిని ఇస్తాను, తర్వాత నీ ఇష్టం. అసలే మొన్న ఏం జరిగిందో కూడా తెలియకుండా కింద మీద పడుతూ వెళ్ళాడు, అందుకే ఈసారి చెప్పి మరీ ఎత్తుకుంటా. అలా చేస్తే నీకే ప్రాబ్లం, పెళ్ళి పోస్ట్ పోన్ అవుతుంది, డాడీకి ఏదైనా ఇబ్బంది ఉంటే. బాగా తెలివి ఎక్కువైంది నీకు, నాకే కౌంటర్ వేస్తున్నావు. నిన్ను చేసుకోబోయేదాన్ని ఆ మాత్రం లేకపోతే ఎలా అన్నది ప్రణవి. ఇదే లాస్ట్, ప్లీజ్ ఒక్కసారి రావా, మళ్ళీ ఇండియాకి వెళ్తే అస్సలు కుదరదు, ప్లీజ్ ప్లీజ్ అని సూర్య మెసేజ్ పెట్టాడు. అబ్బో ఏం రెడ్డి రిక్వెస్ట్ చేస్తున్నావా, సో స్వీట్, ఇలా అడిగితే ఎప్పుడో వచ్చేదానిగా. వచ్చేయి అడిగానుగా, నీకోసం వెయిటింగ్, ఇక్కడ డోర్ ఓపెన్ చేసి ఉంచుతా. వద్దు స్వామి, డోర్ క్లోజ్ చేసే ఉంచు, నేను వచ్చి పిలిచాక ఓపెన్ చేయి. నీ తొందరకి వెనక ముందా కూడా చూడకుండా ఎవరు వచ్చినా గాల్లో రౌండ్స్ కొట్టేస్తావు. ఓకే ఓకే, ఏదో ఒకసారి మిస్ఫైర్ అయింది, అంత మాత్రానికే ఈ సూర్యని అండర్స్టి అండర్ ఎస్టిమేట్ చేస్తున్నావు నువ్వు. నువ్వు మాత్రమే ఉంటే వస్తాను, నీతో పాటు షారుఖ్ ఖాన్ని కూడా తీసుకొచ్చినట్టున్నావు, అలా అయితే నేను రాను. నేను ఒక్కడనే ఉన్నా, మధ్యలో ఈ షారుఖ్ ఖాన్ ఎక్కడి నుండి వచ్చాడు? నీ నెక్స్ట్ డైలాగ్ అండర్ ఎస్టిమేట్ నుండి.
ఓకే అర్థమైంది, వచ్చేయి. నేను నా నోటికి ప్లాస్టర్ వేసుకుని వెయిట్ చేస్తూ ఉంటాను నీకోసం. ప్రణవి ఓకే వస్తున్నానని మెసేజ్ పెట్టింది. ఇక్కడ రామాపురంలో సుజాత కొడుకు కోడలికి కావలసిన పెళ్లి బట్టలు, కోడలికి ఇవ్వవలసిన బంగారం కొనాలి, రేపు మంచి రోజని అన్నారు పంతులు గారు. పొద్దున్నే పసుపు కొట్టించి పెళ్లి పనులు మొదలు పెట్టమన్నారు. అయ్యేవో నువ్వే చూసుకో, ఆ పనులన్నీ అయ్యాక కావలసినవన్నీ కొని పెట్టుకుంటే సూర్య ఎప్పుడు రమ్మని చెప్తే అప్పుడు బయలుదేరొచ్చు. తర్వాత అయి లేవు ఈ లేవు అని అంటే మనకి ఆడ ఏం దొరకవు అని అంటాడు శేఖర్ రెడ్డి గారు. ఇంకోసారి ఆలోచించండి, ఒక్కగానొక్క కొడుకు, వాడి పెళ్లి మన ఊర్లో మన ఇంట్లో చేయాల్సింది పోయి ఎక్కడో పరాయి దేశంలో మన వాళ్ళు ఎవరూ లేకుండా ఎందుకు అని అంటారు సుజాత గారు. అన్నీ ఆలోచించే నిర్ణయం తీసుకున్న సూర్య అక్కడే ఉండాలా? పెళ్ళి, ఉద్యోగం, పిల్లలు, వాడి మొత్తం జీవితం అన్నీ ఆడనే. ఒక్కతూరి మళ్ళీ ఈ ఊరి గాలి సోకినాదా సూర్యని ఇక్కడి నుండి పంపించడం నా చాలా కష్టం. అందుకే ఇలాగే చేస్తున్నా. ఏం చేసినా వాడి సంతోషం కోసమే. నాకు మాత్రం ఉండదా ఒకే ఒక బిడ్డ పెండ్లి మన కళ్ళ ముందు వైభవంగా చేయాలని? ఇంకేం ఆలోచించి నీ మనసు పాడు చేసుకోకు అని అంటాడు శేఖర్ రెడ్డి. తను చేయగలిగింది ఇంకేమీ లేదని సుజాత గారు మౌనంగా ఉండిపోయారు. రాఘవ గారి ఇంట్లో, అమ్మా లావణ్య ఇవిగో డబ్బులు తీసుకో అని అప్పుడే బ్యాంకు నుండి ఇచ్చిన రాఘవ్ గారు లావణ్య చేతికిస్తాడు. Thanks మామయ్య, ఎప్పుడు డబ్బు అవసరమైనా కాదు అని అనకుండా మాకు అందిస్తున్నావు. మేము తిరిగి ఇవ్వగలమో లేదో కూడా తెలియదు, అయినా కూడా ఇలా సాయం చేస్తూనే ఉన్నారు అని ఒకంత కృతజ్ఞతగా పూర్వకంగా కృతజ్ఞతాపూర్వకంగా అంటుంది లావణ్య. పిచ్చి పిల్ల, మీరు మళ్ళీ ఇస్తారని నేను తీసుకోవాలని నేను మీకు డబ్బు ఇవ్వడం లేదు. నా కోసం మీ నాన్న చాలా చేశాడు. ఇప్పుడు నేను ఇలా ఉద్యోగం చేస్తున్నానంటే దానికి కారణం మీ నాన్నే. అప్పట్లో నాకు చదువుకు సాయం చేసి నేను ఇంజనీరింగ్ కంప్లీట్ చేసేలా చేశాడు. దానివల్లే ఇప్పుడు నేను ఇలా ఒక మంచి పొజిషన్లో ఉన్నాను. అందరికీ ఇప్పుడు నేను ఉన్న పెద్ద పొజిషన్ కనపడుతుంది, ఎత్తున ఎత్తున ఎగిరే గాలిపటంలాగా. కానీ దానికి ఆధారమైన దారం ఎవరికీ కనపడదు. ఆ దారం లాంటి వాడే మీ నాన్న. మా మధ్యలో లెక్కలు ముందు నుండి లేవు, ఇకపైన ఉండవు. నువ్వేవేమీ ఆలోచించకు, సరేనా అని అంటారు రాఘవ్ గారు. లావణ్య లా రాఘవ గారి మాటలకి నాన్న ఎప్పుడో రవ్వంత సాయం చేస్తే ఇప్పుడు కూడా మీరు దాన్ని గుర్తించుకుని దానికి ఎన్నో రెట్లు సహాయం చేశారు, ఇంకా చేస్తున్నారు మావయ్య అని అంటుంది. ఇది సాయం కాదమ్మా, అండ తోడు. అసలు నేను ఎప్పుడు వాడి స్థానంలో ఉండి వాడు నా స్థానంలో ఉంటే ఇంకా ఎక్కువే చేసేవాడు. నా అవసరాన్ని ముందుగానే గుర్తించి అలా చూసుకున్నా నేను ఇంకా వెనకబడే ఉన్నా అని అంటారు రాఘవ గారు. లావణ్య రాఘవ గారి వైపే చూస్తూ కొంచెం ఎమోషనల్ అయింది. అది గమనించిన శ్రీలక్ష్మి గారు, భోజనం చేద్దామా, మీకైతే కబుర్లో పడి కడుపు నిండిందేమో, నాకు మాత్రం ఆకలిగా ఉంది అన్నారు. వస్తున్నామత్తా, నిన్నింతసేపు వెయిట్ చేయించాను, సారీ అని లావణ్య అంటూ తనే తన దగ్గరుండి శ్రీలక్ష్మి రాఘవ్ గారికి వడ్డించి తను పెట్టుకుని తింటూ వాళ్ళ ఊరి విశేషాలు మాట్లాడుకుంటున్నారు. ప్రణవి సూర్య కోసం పైకి వెళ్ళింది. సూర్య అని పిలిస్తే డోర్ ఓపెన్ చేశాడు సూర్య. లోపలికి వెళ్తూనే ప్రణవిని హగ్ చేసుకోబోయాడు సూర్య. వెయిట్ వెయిట్, ముందు మన పెళ్ళి ఇండియాలో అని నాకెందుకు చెప్పలేదు సూర్య?
అదే నేను నీకు ఇచ్చే సర్ప్రైజ్, అందుకే నీకు చెప్పలేదు, మీ పేరెంట్స్కి మాత్రమే చెప్పాలి అని అనుకున్నాను. అయినా నేను కిందికి వచ్చే ముందు నీకు మెసేజ్ చేస్తే ఇంట్లో లేనని చెప్పావు కదా, అందుకే నువ్వు లేవని నేను మీ పేరెంట్స్తో మాట్లాడడానికి వచ్చాను. కానీ వచ్చాక తెలిసింది నువ్వు ఇంట్లోనే ఉన్నావని అని అంటాడు సూర్య. హౌ, ఎలా తెలిసింది అని అంటుంది ప్రణవి. నేను సోఫాలో కూర్చున్నా, తమరు నా కోసం రూమ్లో నుండి బయటికి రావాలా వద్దని నాలుగు సార్లు డోర్ వరకు వచ్చి వెళ్ళావు కదా, అప్పుడే చూసా నువ్వు ఇంట్లోనే ఉన్నావని అని అంటాడు సూర్య. నేను నీకు కనపడలేదు కదా, నువ్వు నన్నెలా చూసావు? అది ఫోర్ టైమ్స్ అని అంటుంది ప్రణవి. నీ రూమ్కి ఎదురుగా ఉన్న మిర్రర్ నుండి నాకు కనపడిందిలే, నేను హాల్లో ఉన్నా కూడా నీ రి రిఫ్లెక్స్ అన్నీ అని అంటాడు సూర్య. ఓ అలా దొరికిపోయానా అని అంటుంది ప్రణవి. అప్పుడే కాదు ఇప్పుడు దొరికిపోయావు అంటూ తన అల్లరి పనులు మొదలుపెట్టాడు సూర్య. మరి పెళ్ళి అక్కడైతే ఏం ప్రాబ్లం లేదా సూర్య అని ప్రణవి అంటే సూర్య అల్లరి పనులకి అడ్డుపడుతూ, ప్రాబ్లం ఉంది మీ మామతో, మనం నెక్స్ట్ వీక్ ఆయనకి చెప్పకుండా ఇంటికి వెళ్తున్నాం, నేను చేసే పనికి ఆయన అగ్గిరాముడవుతాడు నా పైన, నువ్వే నచ్చ చెప్పాలి అని అంటాడు సూర్య. నేనా, ఎలా మేనేజ్ చేయాలి అంకుల్ని అని ప్రణవి అంటుంది. అదే నీ టాలెంట్, ఏం చేస్తావో ఎలా చెప్తావో నీ ఇష్టం, ఆయన ఏమీ అనకుండా ఉండాలి. నేనైతే ఈ విషయంలో పూర్తిగా నీ మీదే డిపెండ్ అయ్యాను, మా నాన్నకి ఏం చెప్పి కూల్ చేయాలో బాగా ఆలోచించు అని అంటాడు సూర్య. ఆలోచనలో పడింది ప్రణవి. నేను అలా అంకుల్ ముందు మాట్లాడుతా మాట్లాడాలంటే చాలా ధైర్యం కావాలి అని అంటుంది ప్రణవి. ఏం నీకు ధైర్యం లేదా, నేను ఇవ్వనా నీకు అని అంటాడు సూర్య. అదేమన్నా ఉప్మా పప్ప షేర్ చేయడానికి ధైర్యం అది మన మనసులో నుండి రావాలి అని అంటుంది ప్రణవి. నీకు జై వచ్చాక తెలుగు బాగా వచ్చిందే, ఏకంగా అసలు సిసలు తెలుగు అమ్మాయిలా మాట్లాడుతున్నావు అని అంటాడు సూర్య. నువ్వు నేను ఏం మాట్లాడినా నవ్వుతావు, అదే జై అయితే కరెక్ట్ చేసి మీనింగ్ కూడా చెప్తాడు, అందుకే జై వచ్చాక బాగా వచ్చింది తెలుగులో తప్పులు లేకుండా మాట్లాడడం అని నేను జై ఒకే పార్టీ అని అంటుంది ప్రణవి. మరి నేను అని అంటాడు సూర్య. నేను జై ఒక పార్టీ, కానీ నువ్వు నేను ఒకటే, ఇద్దరం వేరు వేరు కాదు, నువ్వే నేను, నేనే నువ్వు, నేనున్నదే నీకోసం అని అంటుంది ప్రణవి సిగ్గుపడుతూ సూర్య కుండల్లో తలదాల్చుకుని. ఇక్కడ రామాపురంలో అయ్యా పెద్దయ్య గారు వస్తున్నారట, కబురు చేశారని చెప్పాడు ఒక మనిషి శేఖర్ రెడ్డి గారికి. సరే నువ్వెళ్ళు అని సుజాత నాయన వస్తున్నాడు, ఏర్పాట్లు చూడు అని సుజాత గారికి చెప్పి వాకిలి వైపు చూస్తూ కూర్చున్నాడు శేఖర్ రెడ్డి గారు. ఒక అరగంట తర్వాత కారు వచ్చిన సౌండ్ విని అటువైపుకి చూశాడు. అందులో నుండి దిగుతున్న వాళ్ళు నాన్నని చూసి ఎదురెళ్ళి ఆయన చేయి పట్టుకుని ఇంట్లోకి తీసుకుని వచ్చారు శేఖర్ రెడ్డి గారు. ఎట్టా ఉండవు నాయనా అని అడిగాడు. వాడు వాడు బాగున్నాడా, ఏదైనా మార్పు వాడి ఆరోగ్యంలో అని తన తమ్ముడు గురించి అడిగాడు శేఖర్ రెడ్డి. అప్పుడే వచ్చి తన మామగారి కాళ్ళకి నమస్కారం చేశారు సుధ సుజాత గారు. చల్లగా ఉండు తల్లి అని దీవించారు రామిరెడ్డి గారు. అప్పుడే అక్కడికి వచ్చిన శేఖర్ రెడ్డి మనుషులు దండాలయ్యా అని అక్కడే కూర్చున్నారు.
నాయనా, సూర్యకి పెండ్లి ఖాయం చేసినాం. ఆన్నే లండన్ పిల్ల. సూర్య మనసు పడినాడు. కాదన్నీకి ఏం లేదు. సూర్య పెండ్లి కూడా లండన్లోనే చేయాలని అనుకున్నా. ఇంకా పదైదు దినాలు ఉంది పెండ్లికి. ఈ వారంలో వెళ్తున్నాం ఆడికి. నీకి ఈ సంగతి తెలిసే ఉంటుంది ఈ పాటికి. నీ చిన్న మనవడు ఈ పెండ్లిలోని మనోళ్ళందరినీ సంపనీకి తెగ పాన్లు వేస్తున్నాడట కదా. నాకైతే ఆడి మీద ఎలాంటి కోపం లేదు. వాడే అనవసరంగా మా జోలికి వస్తూ ఉంటాడు. నేను ఊరికే ఉంటా. కానీ ఎప్పుడూ ఒకేలాగా ఉండలేం కదా నాయనా. సూర్యాని నేను కొంచెం సేపు వదిలేస్తే చాలు, ఆ నా కొడుకు ఈ భూమి మీద ఉండడు. నా లెక్క కాదు నాయనా నా కొడుకు. ఈసారి వాడి కా వాడి కాడికి పోయినాక నా మాటగా వాడికి చెప్పు. ఏదైనా ఉంటే మనం మనం లెక్క చూసుకుందాం. అనవసరంగా మధ్యలో మన రెండు ఊర్లలో ప్రాణాల మీదకి రావద్దని అంటాడు శేఖర్ రెడ్డి గారు తన తండ్రితో. చూడు పెద్దోడా, నేను ఆయనకి చెప్తే వినే పరిస్థితుల్లో లేడు. ఎప్పుడో చేయి దాటిపోయినాడు. ఈ దినం నేను నీ కాడికి వచ్చింది కూడా నువ్వు సూర్య పెండ్లి కోసం లండన్ పోతుండావనే, అందుకే అని తన వెంట వచ్చిన డ్రైవర్ వైపు చూశాడు రామిరెడ్డి గారు. ఏదో అర్థమైన వాడిలా తలూపి కార్ దగ్గరికి వెళ్ళి ఒక బ్యాగ్ పట్టుకుని వచ్చాడు డ్రైవర్. అమ్మ సుజాత, ఓ తూరి రామ్మ అని పిలిచి ఆ బ్యాగ్ ఇచ్చాడు సుజాత గారికి. ఏంది మామ ఇది అని అడిగితే నువ్వే చూడమ్మా అని అంటారు రామిరెడ్డి గారు. సుజాత గారు బ్యాగ్ ఓపెన్ చేసి అందులో నుండి కొత్త బట్టలు కొన్ని నగలు తీశారు బయటికి. అవి మీ దగ్గరికి, నీ కొడుకు కోడలికి బట్టలు నా తరపు నుండి, ఆ బంగారం నా పెద్ద మనవరాలికి అని ప్రణవికి అంటారు రామిరెడ్డి గారు. వాడి పెండ్లి చూసే భాగ్యం నాకు లేదు, అందుకే ఇవి వాడికిచ్చి మీ పెండ్లికి తాత ఇచ్చే కానుక అని చెప్పండి వాడికి అని అంటారు. ఇప్పుడు ఎందుకు నాయన ఇవన్నీ? సూర్యకి ఇప్పుడు నువ్వు ఇవ్వకపోతే నీ మీద అలుగుతాడా ఏంది? అయినా నువ్వు ఆ ఇంటి నుండి ఏమీ తీసుకురాకూడదని మాట తీసుకున్నాను కదా నాయనా అని అన్నారు శేఖర్ రెడ్డి గారు. నువ్వన్న మాట మీదే నేను అక్కడి నుండి ఏమీ తేలేదురా పెద్దోడా, ఇవి టౌన్ నుండి తెప్పించి నేరుగా ఇక్కడికి తీసుకొచ్చా, కాదనకు నా మనవడు సూర్య కోసం అని అంటారు రామిరెడ్డి గారు. అట్నే కానీ ఇక అనేదేముంది, ముందు పద, తిన్నీకి టైం అయింది అని తన మనుషుల్ని చూస్తూ, రేయ్ మీరు కూడా ఇంత ముద్ద తిని పోదురు కానీ ఈయనే ఉండండి అని సుజాత వాళ్ళకి కూడా పెట్టు అని అంటాడు శేఖర్ రెడ్డి గారు. ఆ అలానే అంటూ తన పనిలో పడిపోయారు సుజాత గారు. భోజనం చేశాక రామిరెడ్డి గారు వెళ్ళిపోయారు తన చిన్న కొడుకు ఇంటికి. రోజులు గడుస్తున్నాయి, పెళ్లి టైం దగ్గర పడుతుంది. సూర్య నుండి ఏ ఫోన్ రాలేదని ఒకసారి శేఖర్ రెడ్డి గారు సూర్యకి కాల్ చేశారు. స్విచ్ ఆఫ్ అని వచ్చింది. ఆ రోజు ఒకసారి కాదు చాలాసార్లు చేశాడు. మళ్ళీ మళ్ళీ అదే స్విచ్ ఆఫ్ అని ఏదో గుర్తుకు వచ్చిన వాడిలా ప్రణవి ఫాదర్ పానకాలరావు నెంబర్ రాసుకున్నాడు ఒకసారని ఆ నెంబర్ వెతికి ఆ నెంబర్కి ఫోన్ చేశాడు. అది కూడా స్విచ్ ఆఫ్ అని రావడంతో ఏం చేయాలో తెలియక కొంత బాధపడుతూ భయపడ్డాడు కూడా. అదే రోజు సాయంత్రం తన ఇంటి వరండాలో కూర్చుని సూర్య గురించి ఆలోచిస్తూ ఉంటారు శేఖర్ రెడ్డి గారు. కానీ తన భయం తన భార్య దగ్గర కూడా భయపడకుండా జాగ్రత్త పడ్డాడు.
అంతలోనే ఇంటి ముందు ఒక కారు వచ్చి ఆగింది. ఎవరా అని చూశాడు శేఖర్ రెడ్డి గారు. అందులో నుండి దిగింది ఒక అమ్మాయి. చక్కగా చీర కట్టుకుని సింపుల్గా ఉన్న చూసే వాళ్ళ దృష్టి ఆకట్టుకునేలా ఉంది ఆ అమ్మాయి. కారు దిగడమే స్ట్రైట్గా శేఖర్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళి ఆయన దగ్గర నమస్కారం చేస్తూ ఆశీర్వదించమని అడిగింది. ముందు కొంచెం ఎవరా అని సందేహపడినా త్వరగానే పోల్చుకున్నాడు ఆ అమ్మాయిని. అదే తనకి కాబోయే కోడలని ఒకసారి వీడియో కాల్లో చూడడమే. అదే తను ఏ రోజు ఏదో వెస్ట్రన్ డ్రెస్లో ఉనింది. అలా చీర కట్టుకుని ఎవరు ఊహించని విధంగా ఎక్కడో లండన్లో ఉండవలసిన అమ్మాయి ఈ టైంలో ఇక్కడ ఉందేంటి అని ఆలోచనలో పడ్డాడు శేఖర్ రెడ్డి గారు. సుజాత గారు కూడా కొంచెం ఆశ్చర్యపోతూ చూస్తున్నారు ప్రణవి వైపు. పరిధ్యానంలో ఉన్న శేఖర్ రెడ్డి గారిని చూసి మామయ్య నన్ను దీవించండి అని అంటుంది ప్రణవి. ఆ సంతోషంగా ఉండమ్మా, శీఘ్రమేవ కళ్యాణ ప్రాప్తిరస్తు అని అంటాడు శేఖర్ రెడ్డి గారు. అయినా మీరు దీవించినా కూడా నా తలరాత మారుతుందా అని కొంచెం బాధపడినట్లు అంటుంది ప్రణవి. అసలు ప్రణవి అక్కడికి రావడం కొంత ఆశ్చర్యం కలిగిస్తే అంత చక్కగా తెలుగులో మాట్లాడడం ఇంకా ఆశ్చర్యంగా అనిపించింది సూర్య పేరెంట్స్కి. ఇంకా వాళ్ళు ఆ షాక్లోనే ఉండగానే మీ అబ్బాయి నన్ను పెళ్లి చేసుకోనని అంటున్నాడు మావయ్య, మీరే నాకు న్యాయం చేయాలి అని కొంచెం ఏడుపు మొహం పెట్టుకుని మరీ అంటుంది ప్రణవి. అసలు నువ్వు ఈ ఈ మాదిరి పెళ్లి టైంలో ఈడికి ఎట్టా వచ్చినావు? సూర్య ఎందుకు నేను పెళ్లి చేసుకోనన్నాడు? ఇద్దరు ఇష్టపడినారనే కదా పెళ్లి ఖాయం చేసినది, అసలేమైనది కొంచెం వివరంగా చెప్పు తల్లి అని సుజాత గారి వైపు చూశాడు. ఆ అని ఇక్కడ కూర్చో అమ్మా, ఒక్క నిమిషం అని లోపలికి వెళ్ళి మంచినీళ్ళు తెచ్చి ఇచ్చింది. సుజాత గారిని చూస్తూ ప్రణవి మా అమ్మలానే అనిపిస్తుంది మిమ్మల్ని చూస్తుంటే అత్తయ్య అని సుజాత గారి చేతిలోని వాటర్ బాటిల్ తీసుకుని ప్రణవి గటగటా తాగి చెప్పడం మొదలుపెట్టింది. మీరే చెప్పండి మామయ్య, మా తాతగారు తెలుగువారు. ఆయన ఆఖరి కోరిక నా పెళ్ళి కనీసం ఇండియాలో చేయాలని మా నాన్నని అడిగారట. కా నాకు ఈ విషయం రెండు రోజుల క్రితం తెలిసింది. నేనే సూర్య దగ్గరికి వెళ్ళి ఇది సంగతి అని, మా తాతగారి ఆఖరి కోరిక ప్రకారం మన పెళ్ళి ఇండియాలో జరగాలి, ప్లీజ్ ఒప్పుకో అని అన్నాను. కానీ సూర్య లేదు, కుదరదు, మా నాన్న మాట ప్రకారం ఇక్కడే మన పెళ్ళి జరగాలి, ఇండియాలో కాదు అని అన్నాడు. మా తాతకి ఒక్కగానొక్క కొడుకు మా నాన్న, ఆయనకి ఉన్న ఒకే ఒక బిడ్డను నేను. పోనీ నాకు చెల్లో తమ్ముడు ఉంటే నా పెళ్ళి లండన్లో జరిగినా కనీసం నా తర్వాతి వాళ్ళ పెళ్ళి ఇండియాలో చేసి మా తాత కోరిక తీర్చుకునేవాళ్ళు. కానీ నేను ఒక్కదాన్నే. మీరే చెప్పండి న్యాయం మావయ్య. సూర్య మాత్రం అస్సలు ఒప్పుకోవడం లేదు. ఏమైనా అంటే మా అమ్మా నాన్నలు అసలు ఏమీ అనకుండా నేను నిన్ను ప్రేమిస్తున్నానని అంటే నా కోసం వెంటనే ఒప్పుకున్నారు. మా నాన్న మన పెళ్ళి ఇక్కడే చేద్దామని అన్నారు నా మీద ప్రేమతో. మీ గురించి ఏమీ తెలియకపోయినా పెళ్ళికి ఒప్పుకున్నారు. ఆయన నన్ను అడిగింది ఒకే ఒకటి, పెళ్ళి లండన్లోనే చేస్తామని. మన ప్రేమను అర్థం చేసుకుని పెళ్లి వరకు తీసుకొచ్చిన మా నాన్న మాట నేను దాటలేను. మన పెళ్ళి ఇక్కడే లండన్లోనే జరగాలి, ఇదే నా ఆఖరి మాట.
ఇక కాదు కూడదని అంటే అసలు ఈ పెళ్ళే జరగదు. ఇందులో నా నిర్ణయంలో ఎలాంటి మార్పు లేదని అన్నాడు సూర్య. మీరే చెప్పండి మామయ్య, ప్రేమించి పెళ్లి వరకు వచ్చి ఒక మాట పట్టింపు వల్ల ఈ పెళ్ళి ఆగిపోతే మా పరువు పోతుంది. ఇలా పీటల దాకా వచ్చిన ఆడపిల్ల పెళ్ళి ఆగిపోయిందని తెలిస్తే నా జీవితం ఏమైపోవాలి? మా అమ్మ నాన్నలు దిగులు పడి సూర్యని బ్రతిమలాడుకున్నారు. అసలు సూర్య మాకు పెళ్లి లండన్లోనే జరగాలని రెండు రోజుల క్రితమే చెప్పాడు. ముందు చెప్పలేదు. ఎందుకు చెప్పలేదని అంటే, ఇందులో ఏముంది, ఎలాగో మీరు ఇక్కడే సెటిల్ అయ్యారు కదా, మీకేం అబ్జెక్షన్ ఉండదని అనుకున్నా అని మాతో అన్నాడు సూర్య. కానీ మీరు మీ ఆచారం ప్రకారం మీ ఊర్లోనే పెళ్లి చేసుకుంటారు కదా, అలా అయినా మా నాన్న ఆఖరి కోరిక తీరుతుందని అనుకుని నేను నిన్ను ఏమీ అడగలేదు సూర్య అని మా నాన్న సూర్యతో అంటే, అలాంటివేమీ కుదరదు, నేను మా నాన్న ఇష్ట ప్రకారమే ఇక్కడ పెళ్లి ఏర్పాట్లు చేస్తున్నాను, ఇదే మా మాట ఫైనల్, మీకు ఇష్టం లేకపోతే ఇక్కడే అన్నీ ఆపేద్దాం అని మా మాట కూడా వినకుండా వెళ్ళిపోయాడు సూర్య. ఇక నేను మా పేరెంట్స్ ఏమీ సూర్యకి నచ్చజెప్పలేకపో లేక ఏదైతే అది అవుతుందని మీ మాట కోసం ఇంత దూరం వచ్చాను. నాకు సూర్య అంటే చాలా ఇష్టం మావయ్య. ఒకవేళ నా పెళ్లి సూర్యతో జరగకపోతే ఇలానే ఉండిపోతాను, కానీ మళ్ళీ ఇంకొకరిని ప్రేమించను, పెళ్లి చేసుకోను, అంతే. మీ నిర్ణయం కోసం ఎదురు చూస్తూ ఉంటాను అని చాలా దూర ప్రయాణం చేసి వచ్చాను. కొంచెం ఫ్రెష్ అవుతానని అత్తయ్య కొంచెం రూమ్ చూపించండి అని సుజాత గారి చేయి పట్టుకుని లోపలికి వెళ్ళింది ప్రణవి, కుడికాలు ముందు పెట్టి. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you for listening.